యొక్క ఇండియాలో కూడా ఈ యొక్క పరీక్షలను, మార్పులను ఎదుర్కోవాల్సిన అవసరం అనేది కనబడుతుంది. భారతదేశం సంఖ్యాశాస్త్ర, జ్యోతిష సంఖ్యాశాస్త్రం ప్రకారం చూసినా కూడా ఇండియా అంటే 12 అవుతుంది, భారత్ అంటే 15 అవుతుంది. అంటే 369 ఫ్యామిలీ ఆఫ్ నెంబర్స్గా నేను ప్రతిసారి చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ 369 వైబ్రేషన్స్ అనేది భారతదేశంలో కనబడుతూ ఉంటాయి. దేశానికి రక్షణ మరియు పునరుద్ధీకరణ శక్తి కూడా ఇస్తాయి అనేది కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ సూర్యుడు నెంబర్ 1 నాయకత్వానికి ప్రతీక, మనం ఆల్రెడీ చెప్తున్నాం. ప్రపంచంలోనే అత్యంత ప్రభావితమైన నాయకులు, విజేతలు సంఖ్య 1 కుటుంబానికి చెందిన వారే. చూశారా? సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటిసారిగా మనం చెప్పుకున్నట్లయితే ముఖేష్ అంబానీ ఏప్రిల్ 19లో పుట్టడం జరిగింది. అంటే సూర్య ప్రభావం అంటే మన యొక్క ఇండియాలోనే నెంబర్ 1 పొజిషన్లో బిలీనియర్ కావడం అనేది కూడా ఇతను జరగడం అనేది జరిగింది. అందువల్ల 2026